అండ్ ఒక ఉమెన్ ఒక హీరోని ఇలా కిక్ చేయడం అనేది ఏ హీరోస్ యాక్సెప్ట్ చేయరు.
For me I'm
change చేయమంటారు, కానీ మీరు అంత ఇలా ఉండి ఇలా పడ్డారు. అండ్ అందులో తెలుస్తుంది that you accepted that completely. We want to know more about how did you agree on this.
అంటే నాకు ఒకసారి సెట్ మీద ఉన్నప్పుడు నేను LIGER, రమ్య మ్యామ్ అమ్మ, ఇక అమ్మ ఏమన్నా చేయొచ్చు లైగర్ని. నాకు సెట్ మీద ఇంకేం nothing else matters. Vijay Deverakonda doesn't matter. It's only for me she's my mother and Ananya is the girl I love and Tyson, whatever relation I have with him. If somebody I don't like, I don't like them. అంతే, సెట్ మీద అంతే. అండ్ చిన్న ఉన్నప్పుడు, నేను కాలేజ్లో ఉన్నప్పుడు ఫస్ట్ అమ్మాయిలు పరిచయం అయ్యి రాత్రి నైట్ కాల్ ఆఫర్లు ఉంటాయి నైట్లో 100 minutes free ఇట్లాంటివి వేయించుకొని అమ్మాయిలతో మాట్లాడుతుంటే మా మమ్మీ మస్తు తిట్టేది, కొట్టేది కాదు కానీ, ఎందుకంటే మా రిలేషన్ అలాంటిది.
ఫోన్లో మాట్లాడుతూ. ఓ
మమ్మీ నన్ను తిట్టి అరిచి పడుకోబెట్టి, రేపు కాలేజ్ ఉంది, పొద్దున్న లేవ్వాలి, ఏంది ఏమవుతుంది, ఫోన్లు లాగేసుకొని ఇట్లా చేసేది. కానీ LIGER రమ్య వాళ్ళు they come from Karimnagar, ఓ ఊరు నుంచి వచ్చి రోడ్ల మీద ఛాయలు అమ్ముకుంటూ వాళ్ళ లైఫ్ అది. రమ్య బాలామణి, రమ్య గారి పేరు సినిమాలో బాలామణి లైగర్ని ఎంత ప్రేమిస్తుందో, వాడు తప్పు చేస్తే అంత వైలెంట్గా ట్రీట్ చేస్తుంది. That is their life style, how they different mother and son relationships are different. She does it purely out of love, tough love, tough love, tough love ఇస్తుంది. LIGER లాంటి వాడిని
అట్లాగే డీల్ చేయాలి.
అట్లనే డీల్ చేయాలి, లేకపోతే ఇనడాడు, లేకపోతే ఇంకా ఇంకా సో అట్లనే డీల్ చేయాలి.
నైస్.
అండ్ వాడు సక్సెస్ఫుల్ అవ్వడం, అమ్మని ప్రౌడ్ చేయడం.
నేను రమ్య గారితో కాలుతో తన్నాలి అంటే అయ్యయ్యో అయ్యో తప్పు కదండి, అదే తన్నండి కదా, విజయ్కి తెలుసా ఇది, విజయ్కి తెలుసా అంటే విజయ్ తనకు తెలియదు, మీ అమ్మాయి కదా కాలుతో తన్నేది, తప్పే ఉంది అంటే ఆవిడ నవ్వు ఎన్నిసార్లు స్టార్ట్ చేసే ముందు కూడా అడిగేది నిజంగా తన్నారా.
<laughs> Yeah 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 అవునవును అవును.
అది ఎంతమందికి నచ్చింది, నార్త్ సౌత్ ఎక్కడ చూసినా
సో చాలా మందికి నచ్చింది. యా, అవును, చాలా మందికి నచ్చింది.
కనెక్ట్ అవుతారు.